హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ప్రభుత్వం నుంచి 2 శుభవార్తలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా అన్నదాతలకు అయితే ఒక శుభవార్త అయితే రావడం జరిగింది అనమాట. మొత్తానికి ఈ వీడియోలో 3 రకాల శుభవార్తలు అయితే క్లియర్గా క్లారిటీ అయితే చెప్తానండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల ఏం చేస్తుందంటే మనకు పెన్షన్లు 1వ తారీఖు నుంచి 2 తారీఖు ఇస్తుంది కదా, సేమ్ అదే విధానం అయితే కొనసాగుతుంది. అయితే కొంతమందికి మాత్రం గుడ్ న్యూస్ ఏంటంటే పెన్షన్లకు సంబంధించి మార్పులు అయితే చేశారనమాట. వారి బ్యాంక్ అకౌంట్లో అయితే దివ్యాంగుల పెన్షన్లు అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో చదువుకోవడానికి దూర ప్రాంతాలు వెళ్తారో అటువంటి వారికి నేరుగా వారి బ్యాంక్లో డీబీటీ పద్ధతిలో అయితే ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అంటే దూర ప్రాంతంలో ఉండి వారు రావడానికి ఇబ్బందులు ఉంటారు కాబట్టి లాగిన్ ఐడి అనేది సచివాలయం సిబ్బందికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 20 తారీఖున వెరిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్లు అవన్నీ ఇచ్చినట్లయితే ఈ పెన్షన్ తీసుకున్న వారు కూడా చేసుకోవచ్చు అనమాట ట్రాన్స్ఫర్. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం నుంచి ఏదైతే ఫిబ్రవరి మాసం ఉంది కదా, ఫిబ్రవరి స్టార్టింగ్లో కాకుండా ఫిబ్రవరి ఎండింగ్లో అయితే కొత్త పెన్షన్లు అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటికే వెరిఫికేషన్ అయితే కొన్ని చోట్ల అయితే కంప్లీట్ కావడం జరిగింది, కొన్ని చోట్ల ఉన్నాయి కదా. సో మొత్తం మీద అయితే ఇంకా అన్నదాతల ఖాతాలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో పిఎం కిసాన్ కేంద్రం అయితే ప్రవేశపెట్టింది కదా, 18 విడత రిలీజ్ చేసి ఇప్పుడు 19 విడత కోసం ఎదురు చూస్తున్నాం. అయితే పూర్తిగా ఈ డాక్యుమెంట్లు ఉంటే వారికి ఖాతాలు కూడా జమ అవుతాయి అనమాట. ఇప్పటికే 19 విడతకు సంబంధించి ప్రభుత్వం 2000 రూపాయలు రిలీజ్ చేస్తామంటే వార్తా కథనాల ప్రకారం ఈసారి విడతకే మొత్తం మీద 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారట. వాస్తవానికి ఏదైతే ఈ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో అన్నదాతలకు పెద్దపీట వేసింది. సో ఎందుకని చెప్పేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్, ఈకేవైసీ లాంటివి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇక అన్నదాతలకు మనకు ఫిబ్రవరి మాసంలో ఈ డబ్బులు కూడా జమ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి మొత్తం మీద అయితే 2000 రూపాయలు అయితే మొదటి విడత జమ అయ్యే ఛాన్స్ ఉంది. కొంతమందికి మాత్రం 4000 రూపాయలు జమ అవుతాయి అనమాట. ఎందుకంటే 16, 18, 19 విడతలో పడని వారికి కూడా జమ అవుతుంది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్గా తాజా సమాచారం అండి.